అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారు. కానీ ఇది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగును. అలాగే చాలామంది ఐదు కేజీలు కావాలి, పది కిలోలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకు అనగా పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది. కావున మినిమం ముప్పై కేజీలు పైబడి మాత్రమే పంపించడం జరుగును. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఎనిమిది రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి ముప్పై, గుండి పూలు ముప్పై, పన్నీరాకు యాభై, పేపర్ వైట్ చామంతి డెబ్బై, మొరాబాల్ రోజ్ అరవై, వెల్వెట్ యాభై, పింక్ రోజ్ బటన్ నలభై, వైలెట్ చామంతి అరవై, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర నలభై, కట్రోస్ రెడ్ ఇరవై ఇరవై పీసుల ధర నలభై, ఎల్లో రోజ్ డెబ్బై, సంపంగి డెబ్బై, సెంటెల్ అరవై, సెంట్రోస్ యాభై, గన్నేరు పూలు అరవై, నందివర్ధనం నలభై, కాకడాలు నూట యాభై, సన్నజాజులు నూట ఎనభై, మల్లెపూలు మూడు వందల అరవై, కనకాంబరం రెండు వందల యాభై, బిస్కెట్ చామంతి యాభై, ఆర్కాసి డెబ్బై, పచ్చమల్ల కిలో నూట తొంభై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.